అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో అయితే డబ్బులు పడబోతున్నాయండి. ఏ ఏ పథకాలు డబ్బులు పడబోతున్నాయి, ఎప్పుడు పడబోతున్నాయి అనేది వివరాలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీకు పథకం నిమిత్తం ఏ డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఈ పథకం అని కాదు, ఏ పథకం గురించి కూడా డౌట్ ఉన్నా మీరు కింద కమెంట్ చేయండి. చూడండి, మన రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడి సాయం, రైతుల కోసం పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందండి. సో దాని గురించి సన్నాహాలు అయితే సిద్ధమైతే చేశారనమాట. రైతులు ఎంత మేరకు పంట పండిస్తూ ఉన్నారు, అలాగే ఏ ఏ పంటలు వేస్తూ ఉన్నారు, అలాగే ఉద్యాన పంటల లేకపోతే రోజు సాధారణంగా వేసేటువంటి వరి పంటల, ఇవన్నీ కూడా అయితే నమోదు చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఉద్యాన పంటలకి ఒకలాగా, అలాగే సాధారణమైన పంటలకు ఒకలాగా అయితే ఈ యొక్క విస్తీర్ణాన్ని బట్టి డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో మన యొక్క ప్రభుత్వం ఈ యొక్క రైతులకి పెట్టుబడి సాయాన్ని ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీలో కల్లా విడుదల చేయాలని ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. ఈ వచ్చేలోపు ఆల్రెడీ పిఎం కిసాన్ అలాగే రైతులకు మొన్న వచ్చినటువంటి పంట నష్టం డబ్బులను విడుదల చేయాలని చూస్తుంది. సో పిఎం కిసాన్ ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే విడుదలైతే చేస్తారు. ఈ నాలుగు నెలలు అయితే మనకు అయిపోయింది. జూన్లో పిఎం మోడీ గారు గెలిచిన తర్వాత డబ్బులు వేశారు. తర్వాత నాలుగు నెలలకి మరలా డబ్బులు పడతాయి. అది అక్టోబర్ మొదటి వారంలో కానీ సెప్టెంబర్ చివరి వారంలో కానీ పడే అవకాశం అయితే ఉందన్నమాట. దీనికి ఈకేవైసీ కంపల్సరీ, అలాగే డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కూడా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కూడా కంపల్సరీ అనమాట. సో ఖచ్చితంగా చేయించుకోండి. అలాగే ఇటీవల వచ్చిన వరదల వల్ల పంట నష్టం అయితే జరిగింది చాలామంది రైతులకి. వాళ్ళందరికీ కూడా ఎకరానికి పదివేలు చొప్పున పంట నష్టం డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. పత్తికి అలాగా, అలాగే కొన్ని పంటలకి సా పామాయిల్ సాగుకి అలాగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారనమాట హెక్టార్కి ఎంతని. సో ఆ డబ్బులు కూడా మనకి ఇప్పుడైతే పడుతూ ఉన్నాయి ఆల్రెడీ. ఎవరికైనా రాకపోతే కంగారు పడద్దు. ఈరోజు సోమవారం కనుక ఈరోజు బ్యాంకులు తెరుస్తున్నారు కనుక సో ఈ రోజు నుంచి వారం రోజుల్లో గల వారి అకౌంట్లో పడటం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.